ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నువ్వు చేసిన పాపాలకు శిక్ష అనే కర్మను ఇప్పుడు తొలగించుకో బిడ్డ. నీ సాయిని తండ్రిగా భావిస్తే ఒక్క నిమిషం విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎన్నో జన్మల అంటే పూర్వజన్మల కర్మ ఫలితాలు మనకి వస్తాయి కాబట్టి మనం తెలుసో తెలియకో చేసిన పాపాలు ఇప్పుడు అనుభవిస్తూ ఉంటాము. మనం అలా చేసిన పాపాలే మనం ఈ జన్మలో అనుభవిస్తూ ఉంటాము. ఇందులో వేరే వాళ్ళు చేసిన పాపాలు కూడా వచ్చి చేరుతాయా? ఇలా ఎవరు చేసిన పాపాలు వారికే చేరుతాయా? ఎవరికి దగ్గరగా ఉండాలి, ఎవరికి దూరంగా ఉండాలని మహాభారతంలోని శ్రీకృష్ణుడు ఉపదేశం నుంచి ఒక మంచి కథను ఈరోజు మీకు అందించబోతున్నాను. ఈరోజు సందేశంలో మనం మహాభారతంలోని శ్రీకృష్ణుడి ఉపదేశం గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మహాభారతంలో కర్ణుడు ఓడిపోయి కింద పడిపోయినప్పుడు శ్రీకృష్ణుడి దగ్గర కొన్ని ప్రశ్నలు అడుగుతున్నారు. కృష్ణ, నేను నీతి ధర్మం తప్పను, ఎన్నో దాన ధర్మాలు చేశాను, అలా మంచి పేరు కూడా పొందాను, అందరితో అనుకువగా అనుకూలంగా ఉంటాను. అలాంటిది నాకు ఎందుకు ఈ ఓటమి? నాకు ఎందుకు ఈ యుద్ధంలో ఇంత పెద్ద ఓటమి జరిగింది? ఎందుకిలా అన్యాయం అనేసి, ఈ అన్యాయం కదా, నేను చేసిన మంచి దాన ధర్మాలు పుణ్యాలు నాకు ఎందుకు ఫలితాన్ని ఇవ్వలేదు? నేను చేసిన దాన ధర్మాలకన్నీ కూడా వ్యర్థమేనా? వీటికి ఫలితం అనేది లేదా? వాటికై ఫలితం అనేది రాదా అని కర్ణుడు శ్రీకృష్ణుని ప్రశ్నించడట. ఒక పక్క చేస్తూ ఇది న్యాయమైన ప్రశ్నే కదా, ఎన్ని దాన ధర్మాలు చేస్తున్నారో అలాగే మంచి వీరులు కూడా దాన ధర్మాలు చేసిన కర్ణుడికి గెలుపు రాకుండా ఓటమి వచ్చిందంటే, దాన ధర్మాలు చేసిన కర్ణుడికి ఇంత వేదన కలిగిందంటే ఎలాంటి ఫలితాలు రాలేదు, ఎందుకు ధర్మం చేయడం అలా అనుకుంటూ ఉంటాం కదా. ఈ ఆలోచన ప్రతి ఒక్కరికి వస్తుంది. కర్ణుడి విషయంలో కూడా ఒక తప్పనే జరిగింది. అదే విషయం ఇప్పుడు శ్రీకృష్ణుడు కూడా చెప్తారనమాట.
నువ్వు చేసిన దాన ధర్మాలు పుణ్యం చేకూరుస్తుంది. ధర్మం న్యాయం తెలిసిన నువ్వు ధర్మం చేయడం వల్ల నువ్వు చేసిన పాపాల నుంచి కాపాడలేకపోయాయి. నీకు జరిగింది అన్యాయం, జరగకూడదు కూడా. నువ్వు సామర్థ్యం గల వీరుడివే. నీకు అపూర్వమైన తెలివితేటలు ఉన్నాయి. వాటి వల్ల ఒకరికి అన్యాయం జరగకుండా ఆపగలిగావా చెప్పు? మంచి కోసం పోరాడి ఉంటే ఎవరు నిన్ను ఏమీ చేయలేరు. కానీ నిన్ను దెబ్బ కొట్టాలనే ఒక ఆలోచన ఎక్కువగా ఉంది. అది ఎక్కడో ఎవరో ఎంతో సామర్థ్యం తగిన ఉన్నవాళ్ళు ఎంత చెడ్డ వాళ్ళతో సావాసం చేస్తే అంత ఓటమి పాలవడం ఖాయం. ఒకరి మంచివారా చెడ్డవాళ్ళనేది వాళ్ళ నడవడిక వల్ల నిర్ణయించబడుతుంది, వాళ్ళ మాటల వల్ల తెలుపబడుతుంది. నువ్వు చెడు చేయకపోయినా కూడా చెడు చేసే వాళ్ళ దగ్గర వెళ్ళి ఉన్నావు. అవినీతి చేయకపోయినా కూడా అవినీతి తలపెట్టే వాళ్ళ పక్క నిల్చున్నావు. అధర్మం చేతిలో తీసుకున్న చెడు సావాసాన్ని చేశావు. ఓటమిలో ఈ చెడు సావాసం అనేది ముగుస్తుందని శ్రీకృష్ణుడు వివరంగా కర్ణుడికి వివరించారు. నీ సమాధానం విన్నాక ఇది మన జీవితంలో కూడా ఇలాగే మనం తీసుకునే బంధువుల్లోనూ ఎవరో ఒకరు చెడు విషయాలు చేసి ఉంటారు కదా. ఎవరికైనా ఆపద కలిగించినప్పుడు మనం ఎంత అంటే మనము ఎంత అడగాలనుకుంటున్నామో అడిగేది ఎందుకులే, మనం పగవాళ్ళు అవ్వాలని మనం అనుకుంటూ ఉంటాము. వాళ్ళు చేసే దానివల్ల మనకి నష్టం లేదు కదని ఆలోచించి తప్పులు చేసేవారిని అడ్డుకోకుండా ఉంటాము. అలాంటి తప్పు చేయకపోయినా సరే తప్పు చేసిన వారి చుట్టూ ఉండి వారిని సమర్థించకపోయినా వ్యతిరేకంగా మాట్లాడకపోతే అందులో పాపం కూడా మనకి బాగా ఉంటుందట. కాబట్టి దుష్టునికి దూరంగా ఉండాలి. ఉంటే ఏ తప్పు చేయకుండా వాళ్ళని ఆపగలగొచ్చేమో కానీ అడ్డు వేసినప్పుడు నీకు ఎలాంటి పాపం ఉండదు. నువ్వు అలా చేయకుండా తప్పు అంటే పాపం చేయకుండా ఆపగలిగితే అది నీకు పుణ్యమే. అంతేగాని మనకెందుకని ఆపకుండా అలాగే ఉంటే వారి నుంచి దూరంగానే ఉండాలి. తప్పులు చెయ్యడం చెయ్యకపోవడం అనేది కాదు. తప్పు చేసే వారి పక్కన తోడుగా ఉన్నా సరే వారి యొక్క పాపాన్ని మూటగట్టుకోవడం ఖాయం. కాబట్టి వాళ్ళు తప్పులు చేస్తున్నారంటే దూరంగా వెళ్లకుండా వాళ్ళ తప్పును ఎత్తి చూపి వాటిని ఖండించి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పి వాళ్ళని సరైన దారిలో పెట్టడం కూడా ఒక మంచి పుణ్యమే అన్నమాట. అయితే మనం మారే విధంగా వాళ్ళని చేయాలి. మౌనంగా వెళ్ళినప్పుడు నీకు ఏ పాపం అంటదు. కాబట్టి ఒకవేళ నువ్వు అలాంటి వారితో స్నేహమైనా సరే అది దయా దాక్షిణ్యం లేకుండా వాళ్ళకి ఇది చెడు అని చెప్పాల్సిందే, వినకపోతే దూరంగా జరగాల్సిందే. అలా అని చెడు సావాసం చేస్తే ఆపదలే ముంచుకొస్తాయి. ఎంత వీరుడికైనా సరే అంటే కర్ణుడికే తప్పలేదు. సరే అంటే మానవులు మనమెంత చెప్పండి. ఈ యొక్క సందేశం ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. కాబట్టి తప్పు చేయడం ఖచ్చితంగా ఖండించాలి. వారు వినలేదు అన్నప్పుడు దూరంగా వెళ్ళాలి. అంతేకాని చెడు సావాసాన్ని మనం ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేయకూడదు. చెడు సావాసం చేసినప్పుడు వాళ్ళకి మనం సపోర్ట్ చేస్తున్నట్టు లెక్క వస్తుంది. అర్థమైంది కదా? ఈ యొక్క సందేశం మీ అందరికీ కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.